అందరికీ జై శ్రీరామ్. ఈరోజు నేను వేములవాడ గుడి కోసం చెప్పాలనుకుంటున్నానండి. అది నేను ఫస్ట్ టైము వెళ్ళేటప్పుడు నాకేం జరిగింది అనేది నేను చెప్తాను. అసలు దర్గా అక్కడ ఎలా వచ్చింది అనేది కూడాను. ఒక దర్గా ఎలా వచ్చింది అంటే ఫేస్బుక్లో నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ టైం అయితే మాత్రం నేను దర్గా చూసి అంటే లోపల గుడి లోపల దర్గా ఉందేంటి అని అని అనుకున్నాను అనమాట. అనుకుంటే సరే అనేసి అక్కడ ఏదో నెమలీకలతో కొడతారు కదా, మన ఒక చీపురులాగా చేసి, అలాగే ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు నేను కొట్టించుకున్నాను అనమాట. అది అక్కడ అందరూ అందరూ వెళ్తున్నారు కొట్టించుకున్నారు కదా అని చెప్పేసి నేను కూడా కొట్టించుకున్నాను. అయితే అసలు నాకు వేములవాడ ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు నా ఎక్స్పీరియన్స్ ఏంటనేది మీకు డీటెయిల్గా చెప్తాను. ఫస్ట్ టైం అయితే రెండు వేల పదమూడులో వెళ్ళామట, టూ థౌజండ్ థర్టీన్లోని. ఆ రోజు మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళి మధ్యాహ్నం వచ్చేసారన్నమాట. ఫ్రైడే ఆ రోజు, అది కార్తీక మాసం అన్నమాట. అయితే అప్పుడు అంటే టూ వీలర్ మీద వెళ్ళిపోయామట. అది అక్కడ నుండి ఇప్పుడు ఇంచుమించు సికింద్రాబాదు నుండి అక్కడికి వెళ్ళాలి అంటే వన్ సిక్స్టీ కిలోమీటర్స్ అనుకుంటా. అంటే సికింద్రాబాద్ అంటే అది ఎక్కడ మేము మేము ఉండేది ఏంటంటే నేరేడ్మెట్, నేరేడ్మెట్ నుండి వేములవాడ వెళ్ళడానికి వన్ సిక్స్టీ కిలోమీటర్స్ అన్నమాట. అయితే బస్ కన్నా బైక్ మీద వెళ్ళిపోదాం అని చెప్పేసి అన్నారు. అప్పుడు ఈవినింగ్ ఫోర్ అలా అయిపోయింది అనమాట. ఆఫీస్ నుండి మధ్యాహ్నం వచ్చేసారు, వచ్చేసి ఈవినింగ్ ఫోర్కి బయలుదేరాం. ఇప్పుడు మీకు వింటర్లోని అంటే త్వరగా చీకటి అయిపోతుంది కదా. అయితే మేము అక్కడ బయలుదేరి సగం వెళ్ళేటప్పటికి చీకటి అయిపోయింది. రూటు రూటు కొంత అడిగి అడిగి అప్పట్లో టూ థౌజండ్ థర్టీన్ అంటే మనకి ఫోన్లు కూడా లేవు, స్మార్ట్ ఫోన్స్ లేవు, మ్యాప్ అది పెట్టుకొని వెళ్ళడానికి గట్రా అడిగి అడిగే కదా వెళ్ళాలి. అయితే మేము వెళ్తున్నాం. వెళ్తూ ఉంటే అక్కడ కరీంనగర్ వచ్చిందన్నమాట. కరీంనగర్ దగ్గర అక్కడ ట్రాఫిక్ పోలీస్ ఉంటే మేము అడిగాం, ఏంటి వేములవాడ ఎటు సైడ్ వెళ్ళాలి అని చెప్పేసి అంటే ఆ ట్రాఫిక్ పోలీసు ఏమని చెప్పాడంటే, అసలు ఈ టైం అప్పుడు ఎందుకండి బయలుదేరారు, అది టూ వీలర్ మీద, అదంతా గతకలు గతకలు రోడ్లు, అందులో సింగిల్ రోడ్డు ఉంటుంది, చాలా కష్టం, అది లైట్స్ లేవు. అయితే మా హస్బెండ్ ఏంటంటే హెల్మెట్ కూడా పెట్టుకోలేదు. ఇప్పుడు మీకు ఆ రాత్రి అప్పుడు మనం డ్రైవ్ చేస్తూ ఉంటే పురుగులు కొడుతూ ఉంటాయి మొహం మీద. అయితే ఆ పోలీ పోలీస్ అదే అన్నాడు అనమాట, చాలా కష్టం ఈ టైం అప్పుడు ఎందుకు వెళ్ళారు, రూట్ అయితే మాత్రం చెప్పాడు, ఇలా వెళ్తే కొంచెం అక్కడ ఎవరినైనా అడుగుతూ వెళ్ళండి మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అలా అడిగా అన్నాడు అనమాట. అంటేనేమో ఇంకా నాకు టెన్షన్, భయం. ఇంకా అలా చెప్పిన తర్వాత చాలా భయం వేసింది. భయం వేస్తే తర్వాత ఇంకేమీ ఇంకేమీ అనుకోను నేను. నాకు ఏదైనా అంటే కష్టం వచ్చింది అంటే ఇప్పుడు వాళ్ళు అలా చెప్పిన తర్వాత నేను ఏ దేవుడి దగ్గరికి వెళ్తున్నానో ఆయనే చూసుకుంటారు అని చెప్పేసి నేను ఆయనకి దండం పెట్టుకున్నాను అనమాట. దండం పెట్టుకొని ఏమైందంటే తర్వాత అలా వెళ్తున్నాం. ఇంకా అంటే కొన్ని సెవెన్ థర్టీ అలాగ అవుతుంది. నా ఈవినింగ్ సెవెన్ థర్టీకే చీకటి, ఎక్కడ లైట్స్ లేవు ఆ పోలీస్ చెప్పినట్టే.
లైట్స్ లేకపోతే ఆహ్, ఆహ్, భయం. ఆ పురుగులు ఆ లైట్ మనం చూడండి ఆహ్, వెహికల్ అంటే బండి లైట్‌కి పురుగులు మొహం మీద కొడుతూ ఉంటాయి. నాకైతే టెన్షన్. ఇప్పుడు అంటే డ్రైవ్ చేస్తునేటప్పుడు ఆ పురుగులు మొహం మీద కంట్లోని గట్ట కొడితే కష్టం కదా! వెహికల్స్ కూడా అటు నుండి ఏవో ఒకటి కార్లని వస్తూ ఉన్నాయి. చాలా టెన్షన్ మాట. టెన్షన్ అవుతే అయితే ఇంకా ఆయనకి దండం పెట్టుకొని వెళ్ళాం కదా! ఎలాగో ఒకలాగా నెమ్మదిగా ఆగి, ఆగి డ్రైవ్ చే అది వాళ్ళ ఎవరినైనా అడిగి వెళ్ళిపోయాం. డ- గుడి వరకు వెళ్ళిపోయామట. ఇంకా రా- రాత్రి అక్కడ ఉండిపోదామని ఒక రూమ్ తీసుకున్నామాట. రూమ్స్ ఆహ్, తీసుకుంటే జనాలు ఇంకా కార్తీక మాసం కదా! జనాలు చాలా ఉన్నారు. అయితే కష్టంగా అతి కష్టంగా ఒక రూమ్ అయితే మాకు దొరికిందన్నమాట. ఇంకా దొరికిన తర్వాత రెస్ట్ తీసుకొని మార్నింగు కొంచెం త్వరగా లేచిపోయి ఆహ్, దర్శనానికి వెళ్దాము అనేసి ఆహ్, అంటే మేము ఆ- ఆరు గంటలకల్లా రెడీ అయిపోయాము. ఇంకా ఖాళీగా ఉంటది కదా! అనేసి హ్మ్, ఆహ్, టెంపులు ఖాళీగా ఉంటుంది కదా! అని చెప్పేసి దర్శనంకి బయలుదేరిపోయాం. బయలుదేరిపోతే ఇంకా బయ- ఆ రూమ్ నుండి బయటకొచ్చి చూస్తే ఇంకా ఎక్కడ ఎంత అంటే ఆహ్, ఎన్ని గంటల నుండి లైన్‌లు కాసారో తెలీదు. ఎక్కడ చూసినా జనాలు. ఎటువైపు వెళ్ళాలో తెలీదు. అసలు దర్శనానికి మాకు ఏ సైడ్ వెళ్ళాలనేది కూడా మాకు తెలీదుమాట. తెలియపోతే అప్పుడేమైంది ఆహ్, ఇంక అలాగా చూస్తున్నాము. అక్కడొక ఇప్పుడు బయటే ఆహ్, ఒక పక్కన ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గర అందరూ దీపాలు పెడుతున్నారు. దీపాలు అటు సైడ్ వెళ్ళాలేమో అనుకోని అక్కడ అడుగుతూ ఉంటే అటు కాదు ఇంకా వేరే రూట్ చెప్పారు. ఇంకా ఆ పక్క నుండి వెళ్ళాలి దర్శనానికి అని చెప్పేసి అక్కడ ఆహ్, తెలిసిన వాళ్ళని అడిగితేనేమో ఆహ్, అంటే తెలిసిన వాళ్ళంటే అక్కడ షాప్‌లో పెట్టుకున్న వాళ్ళని ఆహ్, అడిగితే ఇటు కాదు దర్శనం అటు సైడ్ అని చెప్పారు. ఇంకేమి మేము అలాగ అంతంత జనాలుంటే నాకు గాబరా వచ్చేస్తుందన్నమాట. అమ్మో! అంత లైన్‌లు కాయాలా అని చెప్పేసి. అయితే అప్పుడేమైంది ఒక మేము ఇంకా అలా నిల్చున్నామో లేదో ఒక సిక్స్‌టీన్ ఇయర్స్ అలా ఉంటాయండి. ఒక అబ్బాయొచ్చాడు. ఒక అబ్బాయొచ్చి "మీరు దర్శనానికేనా నిల్చున్న ఆహ్, నిల్చున్నారు" అని అడిగాడు. అయితేనేమో ఆ! అవును అనేసనంటేనేమో ఆహ్, "రండి నీకు మీకు నేను చేపిస్తాను అనేసి దర్శనం" అనుకోనన్నాడు. అంటే మేమనుకున్నాము చూడండి కాళహస్తిలోని, ఇప్పుడు త్రయంబకంలోని మనకి దర్శనాలు వేరేగా చేపిస్తారు కదా! అంటే ముందు మనకి పూజ చేయిస్తామని చెప్పేసి కొంచెం ఎక్కువ డబ్బులు తీసుకొని అక్కడ పూజ చేయించి దర్శనం చేపిస్తారు కదా! అలా అలా ఏమో అనుకున్నా ఆ అబ్బాయిని. అయితే సరే మాకు ఫస్ట్ టైమ్ కదక్క ఆయనకి తెలీదు. ఆహ్, ఎటు సైడ్ వెళ్ళాలో కూడా మాకు తెలీదు. అయితే అంతంత లైన్‌లు కాయలేక అయితే సరే అయితే చెప్పేసి ఆహ్, వ- రండి ఆహ్, మీ- మీకు నేను చేపిస్తానని ఆ అబ్బాయి చెప్పాడన్నమాట. చెప్తే సరే మా హస్బెండు నేను కలిపి ఆ అబ్బాయి వెనక వెళ్తున్నాను. అప్పుడు ఆహ్, ఆ అబ్బాయి ఏమని ఒకటే మాట అంటున్నాడు. నేను చేపిస్తానని నేను లోకల్, నేను లోకల్, నేను లోకల్ అదే మాట. నేనిక్కడ లోకల్, నేనిక్కడ లోకల్ అనుకోనే వెళ్ళాడు. వెళ్ళి మాకు ఏం చేసాడు ఆహ్, తర్వాత అక్కడ ఫ్రీ దర్శనం ఆహ్, లైన్స్ కనిపిస్తున్నాయి చాలా. ఇంక అందులోనే ఆగిపోయి ఉన్నారన్నమాట. అంటే లోపల మరి ఆహ్, య- ఆహ్, దర్శనంకి పంపిస్తున్నారో లేదో తెలీదు గానీ, అంటే జనాలనేది ఆగిపోయారు. ఆగిపోయారు. ఈ అబ్బాయి ఏం చేశాడు, అక్కడ హండ్రెడ్ రూపీస్ టికెట్ అని చెప్పేసి ఆ లైన్ ఉందన్నమాట. ఆ లైన్ ఉంటే నేను అనుకున్నాను ఇప్పుడు ఆ లైన్‌లో తీసుకొని వెళ్ళి పోనీ ఆ డబ్బులు తీసుకుంటాడేమో అని చెప్పేసి. అయితే ఆహ్, మేము అటు సైడ్ ఆ అబ్బాయి వెనకే వెళ్తున్నాడు. అక్కడ సెక్యూరిటీ ఉన్నాడు. ఆహ్, హండ్రెడ్ రూపీస్ దగ్గర మనకి సెక్యూరిటీ ఉంటే టికెట్ తీసుకుంటారు కదా! అయితే సెక్యూరిటీ ఉన్నాడనమాట. ఆ సెక్యూరిటీ కూడా నేను లోకల్, నేను లోకల్ అదే మాట అనుకుంటూ వెళ్తున్నాడు. సెక్యూరిటీ టికెట్ అడగలేదు. మళ్ళానేమో ఈ ఈ ఈ అబ్బాయిని ఆపలేదు. మమ్మల్ని ఆపలేదు. ఆ అబ్బాయి వెనక మేము వెళ్ వెళ్ వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోయి దర్శనానికి వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోయి ఎక్కడ కరెక్ట్‌గా అంటే నేను మా హస్బెండ్ ఏమనుకున్నామంటే, ఇంకా అంటే అక్కడి వరకు తీసుకెళ్ళి వెయిట్ చేస్తాడు. ద డబ్బులు మరి అంటే ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ నుండి తీసుకెళ్ళాడు కనుక ఒక త్రీ హండ్రెడో, ఫైవ్ హండ్రెడో అడుగుతాడేమో అని చెప్పేసి మేము అలాగే అనుకున్నాము. అయితే ఆహ్, ఆ సెక్యూరిటీ కూడా ఆ ఆ అబ్బాయిని ఆపలేదు, మమ్మల్ని ఆపలేదు కదా! కరెక్ట్‌గా ఆహ్, దర్శనం ద్వారం దగ్గరికి అంటే స్వామి అభిష అభిషేకాలు గట్రా అవుతున్నాయన్నమాట. ఆ ద్వారం దగ్గరికి తీసుకెళ్ళాడు. అదిగో అక్కడ కనిపిస్తున్నారు కదా! ఎళ్లి దర్శనం చేసుకోండి, వెళ్ళిపోండి అనేసి అన్నాడు. అనేసి ఇంకా డబ్బులు తీద్దాం అనేటప్పటికి ఇంకా ఆ జనాల్లోని పక్కకి చూస్తే ఆ అబ్బాయి మాకు కనిపించలేదు. ఎంత అంటే పోనీ ఎక్కడో పోనీ కనిపించకుండా పోనీ మనం దర్శనం అయిన తర్వాత బయటకొస్తాడే బ బయటకు ఎక్కడైనా నిల్చుంటాడేమో అని చూసాం. ఎంత అంటే దర్శనానికి వెళ్ళి ఆహ్, అటువైపు ఇంకా వేరే గేట్ ఉంటుంది కదా! బయట నుండి పక్క నుండి వస్తాం కదా! అక్కడ నిల్చుంటాడేమో చూస్తే ఇంకా అక్కడా లేడు. ఆ! ఏ- ఏంటి ఈ ఈ ఇవి బయట అంతా వెతికాము. ఎందుకంటే నా గిల్టీ ఆహ్, ఏం ఏం ఫీల్ అవుతానంటే పాపం ఏదో డబ్బులకి ఆహ్, వచ్చాడేమో ఎంత అవసరమో ఏంటో అలా అనుకున్నానన్నమాట. ఇచ్చేద్దాము అలాగా అంత అంటే అంత జనాల్లోని మాకు అరగంట కూడా పట్టలేదన్నమాట. ఆ లైనంతా నేను లోకల్, నేను లోకల్, నేను లోకల్ అనుకోనే వెళ్ళాడు. వెళ్ళి ఇంకా ఎక్కడ ఎవ్వరు ఎవ్వరూ ఆ అబ్బాయిని ఆపలేదు. మమ్మల్ని ఆపలేదు. మాకు అంత చక్కగా దర్శనం అయ్యిందన్నమాట. అంటే ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు. అయితే ఇంకా సరే దర్శనం చేసుకొని ఆ అబ్బాయిని వెతికాం, ఎక్కడ కనిపించలేదు. సరే నేనేమనుకున్నానంటే ఆ స్వామి ఆ రాజన్నే మ- మేము రాత్రి వచ్చేటప్పుడు కాపాడింది ఆయనే, మాకు దర్శనం చేయించింది ఆయనే. ఇంకా నేను అలానే నేను ఆహ్, నమ్ముతున్నానన్నమాట. అయితే సరే అక్కడ బయట దర్గా ఒకటి ఉంది కదా! దర్గా చూసి ఆశ్చర్యపోయానన్నమాట. ఏంటి ఇక్కడ దర్గా ఉంది మనకి ఆహ్, ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ టైము నాకు తెలీదు. కొన్ని కొన్ని ఏంటంటే ఇప్పుడంటే యూట్యూబ్‌లో వచ్చిన తర్వాత ఆహ్, ఇప్పుడు కొన్ని అన్నీ తెలుస్తున్నాయి. కానీ అక్కడ దర్గా ఎందుకుంది, ఆహ్, అందరూ వెళ్తున్నారు. ఆ చీపురు ఉంటుంది కదా! నెమలీకలది చీపురు. ఆ చీపురుతోటి అందరూ తల మీద కొట్టించేసుకుంటున్నారు, వస్తున్నారు. వస్తూ ఉంటే మేము ఒక వెళ్ళి కొట్టించుకున్నాము. ఎంతో డబ్బులు వేసాము, వచ్చేసాం. తర్వాత నాకేంటంటే డౌట్, ఆహ్, ఎందుకు అక్కడ దర్గా ఉంది అని చెప్పేసి ఇలాగే తర్వాత వెంటనే అయితే నాకు తెలియలేదు. తర్వాత ఆహ్, ఫేస్‌బుక్‌లోని పోస్ట్ ఒకటి వచ్చిందన్నమాట. అది పోస్ట్ వచ్చి వేములవాడలో దర్గా ఎందుకుందో తెలుసా అనేసి వస్తే అప్పుడు నేను ఆహ్, ఏంటనేది చదివానమాట. చదివితే అప్పట్లోని మనం అంటే హైదరాబాద్ని ముస్లిమ్స్ రాజులు పాలించేవారంట కదా. ఆ పాలించేటప్పుడు తర్వాత అక్కడ పని ఆ ముస్లిమ్స్ రాజుల దగ్గర పనిచేసే ఈ ముస్లిమ్స్ వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏం చేశారంట, మనం పూజలు చేసుకుంటూ ఉంటే అక్కడ శివుడికి అభిషేకం చేసుకుంటూ ఉంటే చాలా ఇబ్బందులు పెట్టేవారంట. అంటే మన పూజలకి చాలా అడ్డు చెప్పి చాలా ఇబ్బందులు పెట్టేవారంట. అయితే ఇబ్బంది పెట్టి వీళ్ళు అభిషేకాలు చేస్తున్నారా అని చెప్పేసి అక్కడ ఆ రాజు దగ్గర చేసే ఒక పని పనిచేసే ఒక ఒకడు ఏం చేసాడంట, వెళ్ళి అది వేములవాడ రాజన్న విగ్రహ అది ఇది ఉంటుంది కదా లింగం, ఆ లింగం మీద టాయిలెట్ అంటే ఉచ్చపోసి, ఆ ఇక మీరు ఆ పాలతో చేస్తే నేను ఉచ్చపోస్తున్నాను అని చెప్పేసి మూత్రం పోసి మూత్రం పోసి మనల్ని అవమానించాడంట. అప్పుడు అవమానిస్తే తర్వాత ఏంటి వీళ్ళకి హిందువులందరూ ఒకటయ్యి వా వాడిని ఏం చేశారంట, శుభ్రంగా ఉతికి అంటే శుభ్రంగా కొట్టి కొట్టి అక్కడికక్కడ చంపేశారన్నమాట వాడిని. అయితే చంపేస్తానేమో ఏం తర్వాత ఏమైంది, ఈ తర్వాత ఈ రాజుకి ముస్లిం రాజుకి తెలిసిందన్నమాట, హిందువులు ఇలాగా కొట్టి చంపేశారు ఏంటి వాడిని అని చెప్పేసి. వాడి పేరు ఏదో నేను అంత అంటే అప్పట్లోని ఏదో ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది అన్న డౌటే కానీ తర్వాత అంత ఇదిగా రాసుకోవాలన్న ఆలోచన అయితే లేదన్నమాట. అయితేనేమో వాడిని కొట్టి చంపేస్తే అప్పుడు ఈ ముస్లిం వీడు ముస్లిం రాజే కదా, అయితే తర్వాత హిందువుల మీద చాలా కోపం వచ్చి అప్పుడు ఏం చేశాడంట, వాడి శవాన్ని వాడి బాడీని అక్కడే పాతి పెట్టి అక్కడే దర్గా అంటే ఆ గుడిలో వాళ్ళది దర్గా కదా, ఆ దర్గాలోనే కట్టేశాడట. ఇంకా మీరు ఎవరైనా హిందువులు మీరు వచ్చారు అంటే వీడు గుర్తుకు రావాలి. కొంతమంది వీడు ఇక్కడే పూజలు కూడా చేసుకుంటారు కొంతమంది హిందువులు, అంటే తెలియక మనం కొన్నేళ్ళు మనం అంటే దండం పెట్టేసుకుంటాం కదా, అలాగా మీకు గుర్తు రావాలి, మీకు పనిష్మెంట్ అదే అని చెప్పేసి అక్కడే పాతి పెట్టి వాడికి ఒక గుడిలాగా కట్టి కట్టాడట అప్పట్లోని ఆ ముస్లిం రాజుమాట. అప్పటి నుండి ఆ దర్గా అందుకు ఆ లోపల వచ్చిందని చెప్పేసి అది నేను ఆ ఫేస్బుక్లో చదివానమాట. చదివి అంటే నాకు డౌట్, అంటే ఫస్ట్ టైం తెలియక నేను వెళ్ళి అలా కొట్టించుకున్నాను. ఇంకా తర్వాత తెలిసిన తర్వాత రెండు సార్లు వెళ్ళాను కానీ నేను ఆ దర్గా వైపు కూడా చూడలేదన్నమాట. ఇప్పుడు మనం కూడా మన హిందువులు ఎవ్వరమి అటు సైడు ఇంకా ఆ లోపల ఉంది కనుక ఇప్పుడు వాళ్ళు ముస్లిమ్స్ ఎవరైనా వచ్చారు అంటే మన స్వామి దగ్గరికి ఎవరు రారు, మన శివుడి దగ్గరికి ఎవరు రారు. ఇప్పుడు మనం వెళ్ళి అక్కడికి వెళ్ళి కొట్టించుకొని వాళ్ళకి డబ్బులేసి మనం వాళ్ళు ఎంకరేజ్ చేయడం అదైతే నేనైతే అది నేను కరెక్ట్ అనుకోవట్లేదు. నేను రెండు సార్లు వెళ్ళినా సరే నేనైతే ఇంకా అటు కూడా చూడలేదు.
అప్పుడు నాకు ఆ ఫేస్‌బుక్‌లోని ఆ దర్గా ఎలా వచ్చిందని నాకు ఆన్సర్ దొరికిందన్నమాట. అంటే నేను అంత ఇదిగా రాయలేదు. పేర్లన్నీ రాయలేదు. ఓ ముస్లిము, హిందువులు ఇలా దెబ్బలాడుకున్నారు. ఇలా అలాగే ఆహ్, అలా చదివేసాం గానీ ఇప్పుడేదో యూట్యూబ్ వస్తుంది. ఇంకా అంటే అప్పటికి వచ్చి ఉంటది. ఇలా పెడతాము అన్న ఆలోచన ర- అంటే చెప్పాలి అని చెప్పేసి ఆలోచన అయితే అప్పుడు రాలేదన్నమాట. అందుకు నేను రాసుకోలేదు. ఏ టెంపుల్‌కి వెళ్ళినా నాకు ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు నేను ఆయన పేరు తలుచుకొని అంటే ఆ స్వామి ఆహ్, ఏంటి వేములవాడ రాజన్న తండ్రి నీ దగ్గరికి వస్తున్నాం, మమ్మల్ని అనుగ్రహించు అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని మనం లోపల నీవి లోపు మేము టూ వీలర్ మీద వెళ్ళినా ఏ కష్టం కూడా కలిగించకుండా నాకు దర్శనం కూడా ఆహ్, ఆహ్, దర్శనం కూడా చాలా హ్యాపీగా అయింది. ఒక ఆ అబ్బాయి వచ్చి డబ్బులు ఇంకొకళ్ళైతే డబ్బులకేమో అని అనుకుంటాం. వెళ్ళేటప్పుడు రూపాయి కూడా మాకు ఏంటంటే ఆ టికెట్‌కి దర్శనం అంత జనాల్లోని అంత చక్కగా ఎంత బాగా దర్శనం అయ్యిందంటే మాకు చాలా బాగా అయ్యింది. మనస్ఫూర్తిగా మనం ఏ అన్- అందుకే చెప్తున్నాను. కొంచెం నేను ఫాస్ట్‌గా మాట్లాడొచ్చు. కొంచెం అర్థమైనా అర్థం కాకపోయినా కొంచెం అర్థం చేసుకోండి. కొంచెం అంటే ఇలా ఎదురు చూస్తూ మాట్లాడితే కొంచెం టెన్షన్‌లా వస్తుంది కదా! ఇంకా అందుకనే నేను చెప్తున్నాను. నిజంగాను మనం ఒక తీర్థయాత్రలకి వెళ్ళాము అంటే మాత్రం మన ఇంట్లో మన దేవుడి మన ఇంటి ఇలవేల్పుకి, గ్రామ దేవతకి దండం పెట్టుకొని అక్కడే మనం వస్తున్నాం అని చెప్పేసి అక్కడ ఏ దేవుడి దగ్గరికి వెళ్తున్నామో మనస్ఫూర్తిగా మనం అడిగి మీ దగ్గరికి రావాలనుకుంటున్నాం, మమ్మల్ని రప్పించుకోండి అని దండం పెట్టారు అంటే మాత్రం కంపల్సరీ మనకి ఏ ఆటంకము కూడా కలిగించరన్నమాట. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఏవైనా అంటే నేను కొంచెం తప్పుగా మాట్లాడినా కామెంట్ చేయండి. అదేంటో నేను సరి చేసుకుంటాను అనమాట. అంటే సరిగ్గా నేను మాట్లాడలేదేమో, నా తప్పు లేదో అంటే నాకన్నా విన్న వాళ్ళకి తెలుస్తాయి కదా! నా నేనేం మాట్లాడాను అన్నది నా తప్పులు. నేను అందుకనే ఎలా మాట్లాడాను అనేది ఇంకా నేను చాలా చెప్తాను అనమాట. అంటే నాలో నా లైఫ్లో జరిగినవి అలాంటివన్నీ మీకు నేను చెప్తాను. ఒకవేళ నేను మాట్లాడింది ఫాస్ట్గా మాట్లాడినా, స్లోగా మాట్లాడినా, ఇంకా ఫాస్ట్గా మాట్లాడి కొంచెం స్లోగా మాట్లాడు అని అలా అలా చెప్పండి అనమాట. కొంచెం టెన్షన్ అయితే మాత్రం నాకే తెలుస్తుంది కొంచెం టెన్షన్ పడుతున్నాను. ఇంకా రాను రాను అలవాటు అవుతుంది అనమాట. ఇంకా స్టార్టింగ్ అంటే లాస్ట్ వీడియో చేశాను, మళ్ళా మానేశాను, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. కొంచెం టెన్షన్ ఉంటుంది కదా, అందుకనే కొంచెం ఉంటే మాత్రం కామెంట్ చేయండి. Thank you.